హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ భారతి. ఈరోజు స్వేచ్ఛ అనే జర్నలిస్టు ఆత్మహత్య చేసుకుందని హైదరాబాద్ అంతా చాలా గోలగోలగా చెప్పుకుంటున్నారు. ఎంతోమంది తన సహ జర్నలిస్టులు అందరూ చాలా బాధపడుతున్నారు. ఆ అమ్మాయి చాలా ధైర్యవంతురాలు, చాలా స్ట్రాంగ్ ఉమెన్, అలా చేస్తుందని అనుకోలేదు, అలా ఎందుకు చేసింది అంటున్నారు. పిడికెడు గుండెకి ఎంతండి? పిడికెడు గుండె ఒత్తిడితో నలిగిపోయినట్లయితే ఒక్క క్షణం చాలదా జీవితం వద్దనుకోవడానికి? స్ట్రాంగ్ ఉమెనే, వాళ్ళందరికీ ఎన్నెన్నో చెప్తారు. ఆ చెప్పిన వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళకి ఆ విషయాలు తెలియనట్లయితే వీళ్ళు చెప్పింది విని ఆచరిస్తారు, వాళ్ళు నిజంగా స్ట్రాంగ్ అవుతారు. కానీ ఈ చెప్పేవాళ్ళు ఎంత చెప్పినా కానీ వాళ్ళలో ఉన్న బలహీనతలు వాళ్ళలో ఉండిపోతాయి. వాటిని అధిగమించడానికి నేను స్ట్రాంగ్, నేను స్ట్రాంగ్, నేను ఇట్లా, నేను అట్లా అని చెప్పేసి మీరు కూడా ఇలా ఉండండి, అలా ఉండండి అని అందరికీ చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళ బలహీనత వాళ్ళని ఏదో ఒక క్షణం మింగేస్తుందండి. ఏంటి అంటే నేను ఈ స్వేచ్ఛ ఎందుకు చనిపోయింది అన్నదానికన్నా ఈ లివింగ్ టుగెదర్ అనే కాన్సెప్ట్ ఎంతవరకు ఆడపిల్లలకి కరెక్ట్ అన్న దాని మీద నేను మాట్లాడదలుచుకున్నాను. ఈ అమ్మాయి ముందు పెళ్లి చేసుకుని ఒక పాప పుట్టిన తర్వాత భర్తతో విడిపోయింది. ఓకే, ఇప్పుడు భర్తతో విభేదాలు వస్తున్నాయి, అమ్మాయిలు ఎవరు పడి ఉండటం లేదు విభేదాలు వచ్చినట్లయితే. దట్టు స్వేచ్ఛ లాంటి అమ్మాయిలు పెద్ద జర్నలిస్టుగా ఉండి పెద్ద పెద్ద ఛానల్లో జాబ్స్ చేస్తూ ఉండి భర్త బాగా సహకరించేవాడైతే ఉండగలగారు. కానీ భర్త అతను కూడా జర్నలిస్టేనంట. మరి ఎలాంటి పొరపచ్చాలు వచ్చినాయో అది అప్రస్తుతం, అతని నుంచి విడిపోయింది. అప్పటికే మరి ఈ పూర్ణం చందర్ అనే ఒక వ్యక్తితో ఆమెకు పరిచయం ఉండిందా? ఉన్నట్లయితే ఆ వ్యక్తితో ఎంతవరకు తను వెళ్ళగలను అని చెప్పేసి అనుకొని భర్తతో డైవర్స్ తీసుకొని ఇతనితో లివిన్లోకి వచ్చింది. లివ్ ఇన్ రిలేషన్షిప్ అనేది మన భారతీయ సంస్కృతికి అసలు సరిపడదండి. మన చట్టాలకు సరిపడదు, మన సంస్కృతికి సరిపడదు. ఆమెకు ఒక పాప ఉంది, 13 సంవత్సరాల పాప. ఇతనికి ఆల్రెడీ పెళ్ళైందంట. ఒక పెళ్ళైన వ్యక్తి నీతో అతనితో నువ్వు లివిన్లో ఉంటే సరే, అందరికీ చెప్తున్నావు, అతను కూడా ఓపెన్గా నా భార్యకి డైవర్స్ ఇచ్చేసి నిన్ను చేసుకుంటా అని చెప్తున్నాడు. కానీ అక్కడ ఇంకొక అమ్మాయికి అన్యాయం జరుగుతుంది కదా. ఇంకొక అమ్మాయిని అన్యాయం చేసి భార్యను వదిలిపెట్టేసి నీకోసం వస్తానని అతను చెప్తే అతను నమ్మేసి ఏళ్ల తరబడి అతనితో ఉండడం ఎంతవరకు సబబు? ఎందుకంత బలహీనంగా ఉండాలి?
ఒక మగవాడి ప్రేమ కోసం ఎందుకంత? వీళ్ళది వీళ్ళు బ్రతుకుతూనే ఉంటారు, వీళ్ళ జీవితం వీళ్ళదే, వీళ్ళ ఉద్యోగం వీళ్ళదే, దానికోసం కష్టపడుతూనే ఉంటారు. ఎవరో మాయమాటలకి నమ్మిపోయి, అంటే మాయమాటలు అని కూడా కాదు, అతనికి ముందు ఆ ఉద్దేశం ఉన్నా కూడా అతను రాజకీయాల్లోకి వెళ్ళాలనుకుంటున్నాడంట. అలాంటప్పుడు ఈ డైవర్సులు, ఇంకో పెళ్ళి అవన్నీ ఆయనకి ప్రతిబంధకాలు కదా, అందుకని చెప్పేసి ఈమె నుంచి దూరం జరగాలి అని అనుకున్నాడేమో. పోనీ ఈమె దూరంగా ఉండొచ్చు కదా, మనసును అంత కష్టపెట్టుకుని నువ్వు ఇంత డ్రాస్టిక్ స్టెప్స్ తీసుకున్నావు కదా, ఒక పెళ్ళి, ఆ పెళ్ళి నుంచి విడాకులు, ఒక పాపను ఒంటరిగా పెంచుకోవడము, తర్వాత ఇంకో వ్యక్తితో లివింగ్లో ఉండడం, ఇలాంటి పెద్ద పెద్ద స్టెప్స్ నీ లైఫ్లో నువ్వు సొంతంగా తీసుకున్నావు కదా. తీసుకున్నప్పుడు దీనికి నువ్వు ఇంకా ఆ విషయంలో కూడా స్ట్రాంగ్గా ఉండకుండా మళ్ళీ అతను నన్ను మోసం చేశాడు. ఇప్పుడు వీళ్ళ అమ్మ నాన్న అదే చెప్తున్నారు, అతను మోసం చేశాడు, అతను మోసం చేశాడు, అతను మోసం చేశాడు. ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్ అంటేనే మోసం కదండి, కాదంటారా? ఇప్పుడు అక్కడ దాంట్లో ఏ విధమైన అనుబంధం, ఆత్మీయత ఉంది? అటు ఎవరు పెద్దలు అంగీకరించరు, అతని భార్య ఉన్నట్లయితే ఆమె అసలు అంగీకరించదు. వీళ్ళిద్దరు కలిసి ఉండడం అనేది సమాజపరంగా కూడా ఇప్పుడు మేమిద్దరం లివిన్లో ఉన్నామని ఎంత చెప్పుకు తిరుగుతున్నారే కానీ దాన్ని ఎవరు ఆమోదించిన విషయమేం కాదు కదా. అట్లా ఉన్నప్పుడే ఈ సంబంధం ఎన్ని రోజులు ఉంటుందో అని ఆలోచించుకుని మాత్రమే అందులోకి దిగాలి. ఈ సంబంధం ఫరెవర్ ఉంటుంది అని చెప్పేసి అంత తెలిసిన అమ్మాయి ఎలా అనుకుంది? ఇప్పుడు చాలామంది అమ్మాయిలు నేను చూస్తుంటాను, నేను లివిన్లో ఉన్నాను, నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు, ఇప్పుడు చేసుకోకుండా వెళ్ళిపోయి వాళ్ళ అమ్మ నాన్న చూసిన సంబంధం చేసుకుంటున్నాడు అని చెప్పి చెప్తుంటారు. నాకేమి హక్కులు లేవా, నేను కోర్టుకు వెళ్ళాలనుకుంటున్నాను. కోర్టుకు వెళ్తే ఏమంటారు? నువ్వు ఇష్టమయ్యి ఒక వ్యక్తితో ఉన్నావు, కోర్టు నీకు ఏ విధమైన హక్కులు కల్పిస్తుంది? అతను నిన్ను పెళ్లి చేసుకుంటానని ఎక్కడైనా బాండ్ పేపర్ మీద రాసిచ్చి నీతో రిలేషన్లో ఉన్నాడా? లేదు కదా, నోటి మాట, నీ ఇష్ట ప్రకారమే ఉన్నావు. ఎందుకు నమ్ముతారండి అంత అదిగా? ఎందుకుంటారు? ఒక అమ్మాయిని వదిలేసి, ఆ అమ్మాయికి పుట్టిన పిల్లల్ని వదిలేసి, భార్యను అంతా వదిలిపెట్టి, తన సొసైటీలో తనకున్న వాల్యూని అంతా వదిలిపెట్టేసి వచ్చి నిన్ను పెళ్లి చేసుకుని నీ 13 ఏళ్ల కూతురికి తండ్రిగా అతను ఉంటాడా? అట్లా చాలామంది యాక్ట్రెస్లను కూడా చూస్తున్నాము. ఒకళ్ళని వదిలిపెట్టిన తర్వాత వాళ్ళ అమ్మాయి ఉంటుంది, ఆ అమ్మాయినితో పాటు ఇంకొక పెళ్లి చేసుకుంటుంది, కానీ ఆ అమ్మాయిని కూడా వీడు సరిగ్గా చూడట్లేదు అని చెప్పేసి పాయల్ అనే ఒక యాక్ట్రెస్, హిందీ టీవీ యాక్ట్రెస్, మళ్ళీ ఆ అబ్బాయితో ఇంకొక బాబు పుట్టాడు, మళ్ళీ అతనితో కూడా విడిపోయి ఇద్దరు పిల్లల్ని తనే ఒంటరిగా పెంచుకుంటోంది. సో అక్కడే రక్షణ లేదు అని అర్థమవుతుంది కదా ఆ రిలేషన్లోకి వెళ్ళేటప్పుడే. సరే నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా, సరే పెళ్లి చేసుకుందాం, ఇంతలో చేసుకుంటావా, ఇంతలో చేసుకుందాం, లేదు వాళ్ళు దాటపుచ్చేసి గడుపుతున్నారు అన్నప్పుడే నీకు అర్థం కావాలి కదా, అప్పుడే నువ్వు స్ట్రాంగ్ అవ్వాలి కదా, ఇది నిలిచే సంబంధం కాదు అని చెప్పేసి. అందరూ ప్రామిసులు చేస్తారు, అందరూ ప్రామిసులు నిలుపుకోరు కదా. ఆ తర్వాత నువ్వు కోర్టు మెట్లు ఎక్కలేవు, తల్లిదండ్రులకి చెప్పి వాళ్ళ సపోర్టు లభించదు. సరే ఈ అమ్మాయి కంటే కొంచెం తల్లిదండ్రుల సపోర్ట్ ఉంది అనుకోండి. ఇక్కడ చాలామంది అమ్మాయిలు ఎవరితో ఒకళ్ళతో కలిసి లివింగ్లో ఒక అపార్ట్మెంట్ తీసుకుని ఉంటూ ఉంటున్నారు. ఆ తర్వాత అతను వేరే వెళ్ళిపోతాడు, వేరే ఎవరినో వాళ్ళ అమ్మ వాళ్ళు చూసిన మ్యాచ్ చేసుకుంటానని, లేకపోతే ఇంకొక అమ్మాయిని నచ్చుతుంది అతనికి 2 ఏళ్ల తర్వాత. నిన్నెప్పుడు చీప్గానే చూస్తాడు. నువ్వు ఎప్పుడైతే అలాంటి రిలేషన్లోకి వచ్చేసినావో, అతని బేసిక్ ఇన్స్టింక్ట్స్ అన్నీ నీ పట్ల ఉన్నాయన్నీ తీరిపోయినాయో, కలిసి ఉన్నప్పుడు ఒకరి లోపాలు ఒకళ్ళకి బాగా అర్థమవుతుంటాయండి. ఎంటర్ అయ్యేదాకా ఓ ప్రేమ దోమ అనేది కొంచెం ఉంటుంది, కానీ ఎప్పుడైతే కలిసి ఉంటారో అప్పుడు వాళ్ళ మధ్య ఉన్న అంతరాలేంటి, లోపాలేంటి అన్నీ తెలిసిపోతాయి. పెళ్ళి అనే ఒక బంధం ఉన్నట్లయితే దాంట్లో పిల్లలు అనే వాళ్ళు వస్తారు. ఆ బంధం అనేది సొసైటీలో భార్యాభర్తలుగా ఉంటారు, దాని నుంచి అంత తొందరగా విడిపోవడానికి ఉండదు. కానీ ఈ లివిన్లోకి వెళ్ళే అమ్మాయిలు ముందు ఆలోచించాల్సింది ఏంటంటే, ఇది ఫర్ ఎవర్ ఉండద్దు అని మాత్రమే వెళ్ళాలి. నీ తర్వాత ఇంకొకళ్ళు నచ్చొచ్చు, నిన్ను పెళ్లి చేసుకుంటానని నేను చెప్పానా, నాకు నువ్వు ఇప్పుడు నచ్చట్లేదు, నాకు వేరే ప్రయారిటీస్ ఉన్నాయి అంటే మీరు ఏం చేయగలరు? ఇప్పుడు ప్రేమ అనే ముసుగులో ఎన్నో చెప్పొచ్చు అండి, నువ్వు నీతోనే ఉంటాను, నువ్వే సర్వస్వం, నువ్వే అది, నువ్వే ఇదని ఎన్నో చెప్పొచ్చు. అవి ఫర్ ఎవర్ నిలవవు కదా, నిలుస్తాయా? అంత గుడ్డి నమ్మకం ఏంటి? అది అంత గుడ్డి నమ్మకం పెట్టుకొని అది నిలవలేదు అని చెప్పేసి ఆ 13 ఏళ్ల అమ్మాయిని వదిలేసి, పాపను వదిలేసి, ఆ ముసలి తల్లిదండ్రులను వదిలేసి చచ్చిపోయింది. సమాజానికి ఎంతో పనికొచ్చే అమ్మాయి కదా, మంచి జర్నలిస్టు, మంచి పోయట్రీ రాసే అమ్మాయి, మంచి ఎడ్యుకేటెడ్ అమ్మాయి, ఇలాంటి వాళ్ళు సమాజానికి ఎంతో పనికొచ్చే వాళ్ళు కదా. ఒక న్యూస్ రీడరు, ఒక డిబేట్లు చేస్తూ ఉంటుంది, ఎంతోమందిని మంత్రులని వాళ్ళని కూర్చోబెట్టుకొని. అలాంటి అమ్మాయి అంటే సమాజంలో ఒక ప్రముఖ పాత్ర వహిస్తున్నట్టే కదా. ఆ అమ్మాయి ఇతను ఎవరో ఇలా చేశాడు అని చెప్పేసి అంతే హ్యాంగ్ చేసుకొని చచ్చిపోవడం.
ఆమెను నేనేం జడ్జ్ చేయట్లేదు, తను చాలా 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 బాధపడి ఉంటుంది. కానీ మిగతా వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. మిగతా వాళ్ళందరూ అంత గుడ్డిగా వెళ్ళకండి అమ్మా. అది మన సంస్కృతి కాదు, సాంప్రదాయము కాదు. అందుకే మీరు లైట్ తీసుకోలేకపోతున్నారు. అదే ఏ ఫారిన్ కంట్రీస్లో అయితే దాదాపు 50% మంది పెళ్ళిళ్ళు చేసుకోకుండానే పిల్లల్ని కనేస్తుంటారు. అందులో కొందరికి ఇంక ఇష్టమైతే సరేనని చెప్పేసి ఆ పిల్లలు పుట్టిన తర్వాత కొన్ని రోజులకు పెళ్లి చేసుకుంటారు. లేదు అన్నట్లయితే ఇంకా అమ్మాయికి ఆ పిల్లల్ని వదిలేసి అతను వెళ్ళిపోతాడు. అవన్నీ వాళ్ళకి సామాన్యం. వాళ్ళకి ఆ ఏజ్లోనే మామూలుగా కేర్ సెంటర్లు అవి ఇవి గవర్నమెంట్ పెట్టేవి అవన్నీ దొరుకుతుంటే ఎలాగోలా వాళ్ళు బ్రతికేస్తారు, వాళ్ళేం హ్యాంగ్ చేసుకొని చచ్చిపోరు. కానీ మన సంస్కృతి అది కాదు కదా. మనం ఒక పెళ్ళి అనే బంధము, ఒక కుటుంబం అనే బంధము, ఆ బంధంలో పిల్లలు అనే వాళ్ళు వస్తారు. సరే, డైవర్స్ తీసుకుంటే తీసుకున్నారు, అతనితో పడకపోతే అతనితోనే జీవితాంతం అతని కాళ్ళకాడ పడుండమని అనట్లేదు. అమ్మ నాన్నతో ఉండండి. అసలు ముందు జాగ్రత్తగా అసలు మీరు ఏ రిలేషన్లో లేకుండా ఉండి చూడండి, మీరు ఎంతవరకు ఉండగలరు అని చెప్పేసి. అమ్మ ఆ పాపను ఎంతవరకు పెంచుకోగలవు, నువ్వు సమాజంలో ఒంటరిగా ఎంతవరకు ఉండగలవు అని చెప్పేసి నీకు నీవు స్పేస్ ఇచ్చుకోవాలి కదా. తర్వాత ఇంకెవడో నీ జీవితంలోకి వచ్చేసి మనం కలిసి ఉందాము, నేను చేసుకుంటా అంటే వెంటనే నమ్మేసి, ఒక్కడు ఎవరైతే ప్రేమించి నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుని నీ జీవితంలోకి వచ్చాడో అతని నుంచి నువ్వు కొన్ని సంవత్సరాలకు విడిపోయావు అని అంటే ఇంకొకడు వెంటనే ఎలా అండి వచ్చేస్తాడు? అతన్ని ఎలా నమ్మేస్తావు? అతనికి ఆల్రెడీ పెళ్ళై పిల్లలు ఉన్నవాడిని నేను ఆ అమ్మాయికి డైవర్స్ ఇచ్చేసి వచ్చి నిన్ను చేసేసుకుంటానంటే ఎలా నమ్మేసి అతనితో నీ జీవితం పంచుకున్నావు? సరే పంచుకున్నావు, అందరికీ చూపించావు, పంచుకున్నావు. అతను ఏదో కారణాల చేత, రాజకీయాలే కానీ ఇంకో స్టేటసే కానీ ఏదో కారణాల చేత మీ ఇద్దరి మధ్య గొడవలు అవుతున్నాయి, నీతో ఉండదలుచుకోలేదు. Okay, let it be. ఇంత స్ట్రాంగ్గా ఇన్ని డెసిషన్స్ తీసుకున్న దాన్ని ఇప్పుడు తీసుకోలేవా? ఇప్పుడు అతను వెళ్ళిపోయాడు అని చెప్పేసి ఇంకా పాపని దిక్కులేని దాన్ని చేసి చనిపోవడం ఏంటి? ఒక మదర్గా చేయగలిగిన పని కాదు అది. ఒక మదర్ అలా చేయకూడదు. అసలు తల్లిదండ్రులుగా ఉన్నప్పుడు విడిపోవడమే ఆ పిల్లలకి పెద్ద శిక్ష. కానీ ఇలా మధ్యలో ఒక పాపని 13 ఏళ్ళు పెంచి నువ్వు చచ్చిపోవడం అనేది అది క్షమించరాని నేరం. నువ్వు చేసిందేం కరెక్ట్ కాదు. నీ మీద జాలి చూపించాలి అంటే కూడా రావట్లేదు.
అమ్మాయి జీవితంలో ఇవన్నీ చూసి నువ్వు ఇలా హ్యాంగ్ చేయడం చూసి అమ్మాయి ఎలా తయారవుతుంది? అమ్మాయికి ఎంత జీవితం అంతా ఎంత ట్రామా నడుస్తుంది? తను హ్యాపీగా ఉంటుందా నీ కూతురు? అంటే నేను చచ్చిపోయిన అమ్మాయిని గురించి మాట్లాడట్లేదు, మిగతా వాళ్ళు ఆ పరిస్థితుల్లో ఉన్నట్లయితే అంత క్షణికావేశానికి పోయి అలా చెయ్యకండి అమ్మా, బ్రతికి చూపియండి. కేవలం శారీరక అవసరాలకో ప్రేమకో దానికో దీనికో మిమ్మల్ని మీరు బలి చేసుకోకండి. వృద్ధ తల్లిదండ్రులకి ఈ వయసులో పెద్ద అంత శోకం పెట్టావు, వాళ్ళు నీ బిడ్డను ఎలా పెంచుతారు? వాళ్ళు ఆ బరువుని ఎలా మోయగలరు? అమ్మాయిని ఎలా పెంచి వాళ్ళకి ప్రతిరోజు నువ్వు గుర్తొస్తూనే ఉంటావు కదా ఈ ముగ్గురికి కూడా. వాళ్ళు ఎలా దీన్నంతా దాటుకుని ముందుకెళ్తారు? వాళ్ళకి ఎందుకంత పెద్ద శిక్ష వేయటం? నేరం వాళ్ళేం చేశారు? నేరం చేసింది నువ్వు, వాళ్ళేం నేరం చేయలేదు కదా, కానీ శిక్ష అనుభవించేది వాళ్ళు. నువ్వు వెళ్ళిపోయావు హ్యాపీగా, స్వేచ్ఛగా పరలోకానికి వెళ్ళిపోయావు స్వేచ్ఛవి. కానీ నేరం వాళ్ళంతా వాళ్ళు ఏం నేరం చేయని వాళ్ళు, వాళ్ళు జీవితాంతం శిక్ష అనుభవిస్తారు. అతన్ని తీసుకొచ్చి శిక్షించాలి, అతన్ని తీసుకొచ్చి అతని మూలంగానే అతని మూలంగానే అతని మూలంగానే అని అంటే అతను పెళ్ళైనోడు, పిల్లలున్నోడు, నేను చూసుకోడు అని చెప్పేసి నీకు తెలియదు. నీకేమైనా వాగ్దానాలు చేసి నీకు నీ మెడలో ఏమన్నా తాళి కట్టాడా? నీతోనే ఉంటాను అని చెప్పి ప్రతిరోజు నీతో ఉంటున్నాడా? లేదు కదా. నీ జాబ్ నువ్వే చేసుకుంటున్నావు, నీ బ్రతుకు నువ్వే బ్రతుకుతున్నావు, నీ తల్లిదండ్రులు నీ పిల్లని చూసుకుంటూనే ఉన్నారు. కేవలం అతను వస్తున్నాడు, నీతో ఉంటున్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఏం చేశాడు అతను జీవితంలో? నీకేం చేశాడు? చాలా తప్పమ్మా ఇది, నిజంగా చాలా తప్పు. ఇంత చదువుకుని ఇంత చేసి సమాజానికి ఏమిచ్చినట్టు? జడ్జి చేయట్లేదు. సమాజానికి మీలాంటి వాళ్ళు ఒక బలాన్ని ఇవ్వాలి. ఇంత చెప్తున్న వాళ్ళు, నువ్వు ఎంతెంతో మంచి కవితలు రాసావు కదా, ఒక బలాన్ని ఇవ్వాలి, ఒక ఐకాన్గా ఉండాలి. ఇన్ని అవార్డ్స్ తీసుకుంటున్నావు, స్టేజ్ మీద నిలబడి ఒక ఐకాన్గా ఉండాలి. నువ్వు చెప్పింది ఎంతోమంది విని వాళ్ళందరూ తమ జీవితాల్ని బాగు చేసుకుంటారు. కానీ ఇలా మధ్యలో వెళ్ళిపోవడము, మిగతా వాళ్ళని అన్యాయం చేయడము మాత్రం చాలా తప్పు. ఇంకెవరు ఇలా చేయకండి. ఈ లివిన్లలోకి ముందు వెళ్ళకండి అమ్మాయిలు.
ముందు వెళ్ళకండి ఎవరినో నమ్మేసి. తర్వాత పరిస్థితులు ఏ రకంగానైనా మారిపోవచ్చు. ఇలా అమ్మాయిలు ఊళ్ళల్లో ఉన్న వాళ్ళకి ఏం చెప్పకుండా ఫ్రెండ్స్తో ఉన్నాను, ఫ్రెండ్స్తో ఉన్నానని లివిన్లో ఉండి ఆ తర్వాత అబ్బాయిలని డిచ్ కొట్టి వెళ్ళి వేరే పెళ్ళిళ్ళు చేసుకున్న, అటు మీరు చేసుకున్న వాళ్ళని మోసం చేసినట్టే, ఇటు మీతో ఉన్న ఇతన్ని కూడా మోసం చేసినట్టే. ఏ రకంగా చూసినా ఇవి అంత సబబుగా ఏం లేవు కదా, అంత ఈజీగా తీసుకునే ప్రక్రియ అయితే కాదు కదా. ఎందుకంత ఈజీగా మీరు దానికి లోబడిపోతున్నారు? ఎందుకు మనం పెట్టుకున్న మన అందమైన కుటుంబ వ్యవస్థని ఎందుకు ఇలా పాడు చేస్తున్నారు? ఎంతమంది అమ్మాయిలు డైవర్స్ తీసుకొని వాళ్ళ పిల్లల్ని పెట్టుకుని తల్లిదండ్రులతో చక్కగా బ్రతకట్లేదు, వాళ్ళని బ్రతికిస్తున్నారు, పుట్టిన పిల్లల్ని బ్రతికిస్తున్నారు, తల్లి అంటే ఎలా ఉంటుందో లోకానికి చూపిస్తున్నారు. ఆ పిల్లల్ని తీర్చిదిద్ది ఎంతో ఉన్నతుల్ని చేసి సింగిల్ మదర్గా కూడా ఎంతమంది లేరండి చూపించిన వాళ్ళు, ఎంతో అద్భుతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దుతున్నారు. అలా ఉండొచ్చు కదా. మళ్ళీ ఇంకో రిలేషన్లోకి వెళ్ళి పోనీ ఆ ఇంకో రిలేషన్కైనా ఒక లీగాలిటీ పెట్టుకున్నారా? లేదు. వాడి మాటలు నమ్మేసి వాడు వచ్చిపోతూ ఉంటాడు అని అంట, ఇంకా పెళ్లి చేసుకోవటం లేదు అని చెప్పేసి మొత్తానికి మనసు బాధ పెట్టుకొని చచ్చిపోవడం. ఇవన్నీ కూడా మనకు ఒక గుణపాఠం లాంటివి. అమ్మాయిలు బాగా తెలివి మీరుతున్నారు, బాగా చదువుకుంటున్నారు, వాళ్ళకేం కావాలో వాళ్ళు చక్కగా నిర్దిష్టంగా నిర్దేశించుకుని కొంచెం స్టాండర్డ్తో బ్రతికితే ఇలాంటివన్నీ తప్పించుకోవచ్చు. ఎప్పుడైతే మనం స్టాండర్డ్గా లేకుండా ఉంటామో మన మనసే మనకి శిక్ష వేస్తుంది. ఆ మనసు శిక్షకి ఇలా బలైపోతూ ఉంటాం. మీరంతా ఏమంటారు? అమ్మాయి అలా చేయడం అయ్యో పాపం అంటారా? నేను చెప్పిన దాంట్లో మీకు ఏమన్నా తప్పు కనిపిస్తుందా? మీరు కూడా తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఈ విషయం మీద. అందరూ ఎలా స్ట్రాంగ్గా ఉండాలో కొంచెం చెప్పండి. ఇలా మాత్రం జరగకూడదు. 13 ఏళ్ల అమ్మాయిని అటు తల్లి లేక ఇటు తండ్రి డైవర్స్ తీసుకొని వదిలేసి, అతను తీసుకెళ్ళైతే ఏమీ పెంచాడు కదా మళ్ళీ పాపని, అతను వదిలిచ్చేసుకున్నాడు. ఒక పాపను కొన్నాడు, డైవర్స్ ఇచ్చేసాడు, వదిలిచ్చేసేసుకున్నాడు. ఇప్పుడు ఆ ముసలి అమ్మమ్మ తాత పెంచాలి బాధపడుతూ బాధపడుతూ. ఈ వదిలించుకునే బంధాల వెనక పడకండి అసలు. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడం అంతకన్నా మర్చిపోవద్దు. Thank you.